రాను. నా వెనక.
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్. హాయ్ గైస్, ఇది తాటితూరు విలేజ్, భీమునిపట్నం మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్ అండి. ఈ మామగారు కాల్ చేశారు. మామ ఎక్కడ చూసావు పాము అంటే చూపిస్తుంది చూడండి. ఆ బాత్రూమ్ వైపు చూపిస్తుంది. ఆ బాత్రూంలో ఉన్నదనేసి చెప్తుంది. ఆ పాము బాత్రూంలోకి ఇప్పుడు వెళ్తాను చూడండి. బాత్రూంలో ఉన్నది బాబు అని చెప్పింది. అది ఏ పామో తెలీదు, లోపలికి వెళ్తే తెలుస్తుంది. ఓకేనండి, మీరు చూస్తూనే ఉండండి. రైట్.
Hi guys, welcome back to my YouTube channel. I'm snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఇక్కడ స్నేక్ ఉందని ఒక మామగారు కాల్ చేశారు. చూద్దాం ఈ బాత్రూంలోను. ఆ కన్నంలో వెళ్ళిపోతే ఏంటి? అవుటర్ లేదా? మామ ఎక్కడ ఉంది పాము? ఓహోహో, నా బంగారమే, నా బంగారం ఎక్కడున్నావా? అలా అలా తీయో, నేను పట్టేస్తాను. ఇదే రాదు, ఇదే రాదు, ఇదో పట్టేశాను. చిన్నదే
నవబం కాదే, నవబం కాదే.
దాని.
ఇలాంటప్పుడే అడుగు.
ఇది చత్రిక పాము అండి. ఇది నాడు ఆ మామ దగ్గరికి వెళ్ళి అడుగుతాను, ఎక్కడ చూసింది, ఎలా చూసింది అడుగుతాను.
ఏదో తినేసి.
మామ ఎలా చూసి ఈ పాముని? నీ దగ్గర ఉండు, నా వెనకదుండే అలాగుండు. ఎలా చూసావు ఈ పాముని?
ఇలాగే కాబట్టి బుట్ట అలాగే వస్తుంది.
అందులోకి వెళ్ళడం ఎలా చూసావు?
నేను వెళ్ళడం చూడలేదు.
సబ్బు పెట్టి పడిపోయింది.
సబ్బు పెట్టి కోసం వెళ్ళిందట.
నేను సబ్బు పెట్టుకుని వెళ్ళలేదు, గిన్నె తోముకుంటాను కదా, సబ్బుకని వెళ్ళాను.
ఆహా, సబ్బు
అలాగే చూస్తాను.
సబ్బు కని వెళ్తే కనబడదు. నేను ఒట్టుకుంటాను, వదులుతానా తర్వాత మాట్లాడు. ఇదేనా? ఇది లేదనుకో నేను వచ్చేసిపోదును.
నేను లేదనుకున్నా, చాలాసేపు పడుతుంది రాలేదేమో. ఇది చిన్నది.
ఇది ఇంతకుముందు ఎప్పుడైనా కనబడదు నీకు?
ఎప్పుడు కనపడలేదు, ఎప్పుడు కనపడలేదు.
ఇప్పుడు కనబడదా?
ఇగో తోటలో వెళ్తాను కదా,
ఈ బాగా పెంచితే పాములు కూడా అక్కడికి వెళ్ళి ఉంటాయి.
ఉంటాయి. పిలుస్తాను వాళ్ళు, నన్ను వెళ్ళిపోతే వాళ్ళు
బాబు క్లాత్ తెచ్చావా బాబు? ఇది చెట్ల మీద తిరిగే పాము, ఇది ఛత్రిక పాము అంటారు. ఇది నాన్ వెనమస్. కొద్దిగా ఓపెన్ చేసి ఉన్నాను భారీగా. ఇది
ఇలా పావులు చేస్తాయి, అదే పోతుందని చేస్తారు.
విషపూరితమైనది కాదండి ఇది.
పోరే భగవంతుడే చూస్తాడు. అత్తి దగ్గరికి వెళ్తే భక్తుడే తప్పక తగ్గుతుంది.
వెళ్ళిపో, వెళ్ళు, చాలే
నాయమ్మే.
వెళ్ళిపో. నేను సురక్షితమైన ప్రాంతంలో తీసుకెళ్ళి వదిలేస్తాం. సరే మామ, జాగ్రత్తగా నువ్వు టెన్షన్ లేకుండా పడుకో, ఓకేనా? ఇది నేను పట్టపోతే ఏడ్చేస్తావు, ఈ పాము పట్టపోతే నువ్వు ఏడ్చేస్తావు చెప్పు, ఉగ్గేస్తావు.
ఉగ్గేస్తాము మరి ఏం చేస్తావు?
నిన్ను కరిచేద్దని భయంతో నేను భయపడిపో కదా. ఇది కరదు,
ఏడ్చేది బాబు, దేవుడి టైం అయిపోతే అది తప్పదు, అంతే కదా.
అంతే అంతే.
మనము ఎంత అమ్మో బాబు అయినా కానీ తప్పదు, టైం అవ్వాలి.
అవును
ఈ ఈ పిల్లలు ఎన్మోడే కాదు, చూసారంటే ఎన్మోడే.
సరే బాబు, పామును పట్టము, సురక్షితమైన ప్రాంతంలో వదిలేదాము. ఇది విషపూరితమైనది కాదు, విషం లేని పాము, చిన్న చిన్న పురుగులు ఏరుకుని బ్రతుకుతుంది. దయచేసి ఎవరు కొట్టొద్దు. తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములను రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హులం అవుతాము. ఓకేనా? Right, bye.